Hello viewers, welcome to my channel. Deepavali కానుకగా తెలుగు, తమిళ భాషల్లో విడుదలైన చిత్రం అమరన్. తమిళంలో చిన్న చిన్న పాత్రలతో మొదలుపెట్టి మిడ్ రేంజ్ హీరోగా ఎదిగిన Shiva Karthikeyan ఇందులో లీడ్ రోల్ చేశాడు. Sai Pallavi అతడికి జంటగా నటించింది. ఇది కాశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన చిత్రం. ఇక ఈ సినిమా ప్రోమోలు బాగానే అనిపించిన ఆర్మీ మ్యాన్ బయోపిక్స్ ఇండియన్ సినిమాలు కొత్త కాదు. మేజర్ రూపంలో ఈ జానర్లో రెండేళ్ల కిందట తెలుగులో మంచి సినిమా చూసిన నేపథ్యంలో మళ్ళీ ఇలాంటి సినిమా కోసం ఇలాంటి సినిమా ఇంకొకటి ఏం చూస్తారులే అన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. పైగా తమిళంలో Shiva Karthikeyan ఉన్న క్రేజ్ దృష్ట్యా అక్కడ బాగా ఆడుతుందేమో కానీ దీపావళికి తెలుగులో గట్టి పోటీ మధ్య రిలీజ్ అవుతున్న ఈ సినిమాకు ఏమాత్రం కలెక్షన్లు వస్తాయిలే అనుకున్నారు చాలామంది. కానీ అమరన్ సినిమా తమిళంలోనే కాక తెలుగులోనూ సంచలన విజయమే సాధించింది. తెలుగులో పాజిటివ్ టాక్ తెచ్చుకొని మంచి వసూళ్లు రాబట్టిన లక్కీ భాస్కర్ కా చిత్రాలకు అమరన్ దీటుగా నిలిచింది. వాటితో సమానంగా కలెక్షన్లు రాబడుతూ దూసుకెళ్తోంది. ఇప్పటికే అమరన్ తెలుగు వసూళ్లు ఇరవై ఐదు కోట్ల గ్రాస్ మార్కును దాటేశాయి. షేర్ కూడా పదిహేను కోట్లకు పైగానే వచ్చింది. ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేసిన హీరో నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డికి లాభాల పంట పండినట్లే. ఇక వరల్డ్ వైడ్ అమరన్ అన్ని వెర్షన్లు కలిపి రెండు వందల కోట్ల గ్రాస్ మార్కును టచ్ చేయడం విశేషం. ఇక Shiva Karthikeyan మార్కెట్ రేంజ్కి సినిమా జానర్కున్న పరిమితుల ప్రకారం చూస్తే రెండు వందల కోట్ల వసూళ్లు చాలా పెద్ద ఘనతే. ఈ విజయంలో హీరోయిన్ సాయి పల్లవికి కూడా ముఖ్య పాత్ర ఇవ్వాల్సిందే. ఇక తెలుగులో ప్రేక్షకులు ఈ సినిమాను ఎగబడి చూడ్డానికి ఆమె ముఖ్య కారణం. రెండో వీకెండ్లో ఈ సినిమా కొత్త సినిమాలాగా మంచి వసూళ్లతో సాగుతోంది. శనివారం తెలుగులో మెజార్టీ షోలు మంచి ఆక్యుపెన్సీలతో నడిచాయి. కంగువా మట్కా వచ్చే వరకు అమరన్ జోన్ కొనసాగనుందని తెలుస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.